హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా ఆయన బయట ఫుల్ వర్షం పడుతుందని మిర్చీలు అయితే వేసుకున్నాము.
హాయ్.
చూడండి, ఈరోజు అయితే ఎవరం ఎక్కువ తింటామని చెప్పేసి అయితే
బెట్ చార్జ్ పెట్టుకుంటున్నాం.
బెట్టు పెట్టుకున్నాము.
Thousand rupees challenge,
thousand rupees నేను ఎక్కడి నుంచి తెచ్చియాలి?
hundred rupees.
Hundred rupees అయితే ఛాలెంజ్.
ఓకే,
ఇగో మా ఆయనకి నాలుగు పెట్టినా, నేను కూడా నాలుగు పెట్టుకున్నా. ఇవైతే పక్కన పెట్టేస్తున్నా. సన్నయ్య అన్ని నీకు, దొడ్డి అన్ని నాకు అంటుండు మా ఆయన. నేను సన్నగా ఉన్నా ఆయన దొడ్డుగుండు కాబట్టి అట్లా పెట్టినా. ఇగో జల్జీరా, ఇది బ్లాక్ సాల్ట్ అనమాట. ఇది కలిపేసుకుంటే మనకి హోటళ్ళల్లో మిర్చీల పైన వేసే మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా లాగా అయితే రెడీ అయిపోతుంది. సేమ్ ఇక్కడ ఆనియన్స్ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. మసాలా మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాం. ఆనియన్స్ కూడా ప్లేట్లోనే వేసుకుంటాము.
ready time.
Start చేస్తున్నాం ఫ్రెండ్స్. నేనే గెలవాలి, వంద రూపాయలు నాకే రావాలి.
ఓకే,
మిర్చీలు అయితే వేడి వేడిగా ఉన్నాయి. మిర్చీలకి ఆనియన్స్ లేకపోతే మిర్చీలు తిన్నట్టే ఉండదు. పౌడర్ కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. బయట వర్షం పడితే మా ఇంట్లో మిర్చీలు కంపల్సరీ అనమాట. ఇంకా మా ఆయనకైతే చాలా ఇష్టం మిర్చీలు.
గరం గరం వేడిగా కాలుతున్నాయి కానీ ఛాలెంజ్ చేయాలని తింటున్నావు.
నిజం ఫ్రెండ్స్, మిర్చీలు అయితే మస్తు వేడిగా ఉన్నాయి. ఇట్లా తీసుకొచ్చి ఇట్లా పోటీకైతే కూర్చున్నాం అనమాట. కారం పొడి కొంచెం ఎక్కువ వేసిండు మా ఆయన.
నాది ఒకటి కంప్లీట్, రెండోది స్టార్ట్.
అబ్బాయి ఏమంటుండు తెలుసా ఫ్రెండ్స్, డాడీ నువ్వు ఓడిపో, మమ్మీని గెలిపియ్యు, మమ్మీకి డబ్బులు ఇస్తా, డబ్బులు తిరిగి నాకే ఇస్తుంది అంటుండు. వాడు వీడియోలకు రావడానికి సిగ్గుపడతాడు అని చెప్పేసి పక్కన కూర్చుండు అనమాట. అస్సలు రావట్లేదు వీడియోలకి. నాది కూడా రెండో మిర్చి అయితే స్టార్ట్ అయింది. శనగపిండి తినేటప్పుడు టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ తర్వాత దెబ్బతీస్తుంది.
ఎట్లా?
మోషన్స్ కూడా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లనే కార్బన్ డైఆక్సైడ్ కూడా ఎక్కువ వదిలేస్తాం ఫ్రెండ్స్.
నాది రెండోది కంప్లీట్.
మా ఆయన అయితే ఫటాఫట్ తినేస్తున్నాడు. ఇష్టమైన ఫుడ్ కాబట్టి ఎవరైనా ఫటాఫట్ తింటారు.
నాకైతే కారం అవుతుంది ఫ్రెండ్స్. బజ్జీల మిర్చితోనే చేసినాం కానీ ఎందుకో కారం అవుతుంది. కొంచెం కారం పొడి అయితే వేయించిండు మా ఆయన వేయమని. కళ్ళల్లో అయితే నీళ్ళు వస్తున్నాయి నాకైతే. కొన్ని వాటర్ అయితే తాగుతా ఫ్రెండ్స్ నేను.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు.
మసాలా అద్దుకుంటూ తింటే మిర్చి చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. హోటల్లో మిర్చీలు అయితే మనము ఒక ప్లేట్ తింటేనే చాలా అనుకుంటాము. ఇంట్లో దాదాపు ఒక ఐదారు అన్న తింటాం, కానీ నాకేందో మూడో దానికే ఆయాసం అవుతుంది ఫ్రెండ్స్.
ఒక ప్లేట్ పది.
మా ఆయన అయితే గెలిచేస్తుండు ఫ్రెండ్స్, నన్ను ఓడిపించేస్తుండు. మా ఆయన నేను ఎట్టైనా ఓడియాలి.
అమ్మా
మా ఆయన అయితే గెలిచిండు ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోయినా. హాఫ్ బజ్జితోనే ఓడిపోయినా. ఓడిపోయిన వాళ్ళం ఎట్టైనా ఓడిపోయినట్టే కాబట్టి మెల్లగా తింటాయి ఇక.
నేను గెలిచేసా.
నా దగ్గర అయితే వంద రూపాయలు లేవు ఫ్రెండ్స్.
బెట్టు కట్టిన వంద రూపాయలు ఇవ్వాలి.
ఈ బజ్జీల పోటీలో నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్, మా ఆయన అయితే గెలిచిండు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇవన్నీ తీసి పెట్టినాక వంద రూపాయలు అయితే ఇస్తాను ఇక. ఎందుకంటే ఈ పోటీ మీకు అందరికీ తెలిసి పెట్టుకున్నాం కాబట్టి మీరు మళ్ళీ నన్ను తిట్టుకుంటారు, నేను మోసం చేసిందేమనుకుంటారు కాబట్టి వంద రూపాయలు అయితే ఇస్తా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
bye.
Okay, bye.